నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం వంగూరు గ్రామానికి వచ్చామండి. ఇక్కడ వచ్చేసి శివ గారు మొత్తం నాలుగు ఎకరాల విస్తీర్ణం వాడినండి. మనకు అవనిశుద్ధి మాత్రం వన్ టైం వేసినారు. వన్ టైం వేయడం వల్ల దిగుబడి ఏ రకంగా ఉంది, నెక్స్ట్ ఎన్నిసార్లు వేసుకోవచ్చు, అసలు క్రాప్ ఏ విధంగా ఉంది అని అడిగి తెలుసుకుందామండి. నమస్తే శివ గారు, మీ పేరు అంతా చెప్పింది.
ఓకేనా? నా పేరు శివకుమార్ అన్న, వంగూరు మండలం, వంగూరు గ్రామం. Eight zero seven Kalas company seed Avanishuddhi one time వాడినాం. ఎకరాకు పదిహేను క్వింటాల దిగుబడి. టూ టైమ్స్ తెంపినాం మిర్చి, రెండు పార్లు కలిసి ఎకరాకు పదిహేను లెక్క తెంపినాం.
ఇంకా ఎంత వచ్చే అవకాశం
ఇంకొక పది పది నుంచి పదిహేను క్వింటాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకో సెకండ్ టైం అవనిశుద్ధి వాడడానికి రెడీ అయినాం, ప్రిపేర్ అయినాం.
ఇప్పుడు ఎట్లా వేస్తారు మళ్ళీ?
పిండి బస్తాలలో కలిపేస్తాం. ఎకరాకు రెండు బస్తాల పిండి, ఒక రెండు ఎకరాలకు కేజీన్నర అవనిశుద్ధి వాడతాం.
రెండు ఎకరాలకు కేజీన్నర అవనిశుద్ధి.
అవనిశుద్ధి వాడతాం.
ఎట్లా ఉంది అది వేయడం వల్ల మీకు ఏమనిపించింది?
గ్రోతింగ్ బాగుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది.
ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అది ఏ ఎట్లా కలిపి ఎట్లా వేసినారు?
పిండి బస్తాల బకెట్లలో వాటర్లో కలుపుకొని ఆ మందు బస్తాలలో తల్లి కలిపి చల్లాం, సాలపంటి పోసుకున్నాం.
కలిపి చాలా పండు వస్తున్నారు. ఓకే ఓకే అది వేయడం వల్ల మొక్క ఏ విధంగా గ్రోత్ వచ్చింది?
మొక్క గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది, బ్లాక్ వస్తుంది కొంచెం.
ఓకే, అంతకుముందుకు ఎట్లుండే వ్యవసాయం?
అంతకుముందు అసలు గ్రోతింగ్ బాగా లేకుండే, అది వేసినాక క్రాప్ కూడా కొంచెం దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఓకే ఓకే దిగుబడి బాగా వస్తుంది. ఇప్పటికీ ఎన్నిసార్లు వేసినారు అవనిశుద్ధి?
దిగుబడి లాస్ట్ వన్ టైం వేసినాం, ఇప్పుడు సెకండ్ టైం వేయడానికే ప్రిపేర్ అయినాం.
వన్ టైం. మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ అయినా ఒకసారి వేస్తే మొత్తం పదిహేను క్వింటాలు వచ్చింది ఎకరం one time.
పదిహేను క్వింటాలు వచ్చింది one time one time
ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ కోత తీస్తున్నారా?
సెకండ్ కోత తీస్తున్నాం.
సెకండ్ కోత తీస్తున్నారు.
Second
Okay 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 third third కోత ఫోర్త్ కోత కోసం మళ్ళీ అవనిశుద్ధి వాడుతున్నారు.
మళ్ళీ అవనిశుద్ధి వాడుతున్నాం.
ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. సీడ్ ఏంటంటే
Kalas company eight zero seven.
Eight zero seven. ఎన్ని రోజులైంది పంట పెట్టి?
Nine days, అది నూట ఇరవై రోజులు అవుతుంది.
నూట ఇరవై. అంటే మామూలుగా అయితే ఇప్పుడు బాగా బొబ్బర తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి.
ఇది వేయడం వల్ల కొంచెం కంట్రోల్ ఉన్నాయి, లేవు.
అదే ఎక్కువ రోగాలు రావడం, విపరీతమైన అంటే ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. నీకు ఎలా అనిపిస్తుంది మిర్చి తోట?
ఈ ఈ మాటికి వాసన కాడికి కూడా లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ మాటికి తెగుళ్ళు ఎక్కువ ఉన్నాయి.
తెగులు
అవనిశుద్ధి వాడడం వల్ల కూడా కొంచెం కంట్రోల్ ఉంది, కొంచెం గ్రోతింగ్ ఇట్లా ముద్దుగా ఉంది, తెగుళ్ళను తట్టుకుంటున్నాయి.
ఓకే ఓకే
వేరే పక్క తోటలను చూస్తే దీనికి దానికి కొంచెం తేడా ఉంది.
తట్టుకో తేడా ఉంది. అంటే రైతులు వాడుకోవచ్చా
వాడుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు.
మంచి అవనిశుద్ధి చేయడం వల్ల?
పంట మొత్తం పంట కాలంలో ఫోర్ టైమ్స్ వాడితే మంచి దిగుబడి వస్తుంది.
ఒక హండ్రెడ్ ఇదే అండి మొత్తము వంగూరు మండలం వంగూరు గ్రామంలో రైతు శివగారు మొత్తం నాలుగు ఎకరాల విస్తీర్ణానికి రెండు అవనిశుద్ధి ప్యాకెట్లు వేసి మంచి దిగుబడి సాధించడం జరిగిందండి. Kisan Saagu YouTube channel subscribe చేసుకోండి. వేరే రైతులకు షేర్ చేయడం వల్ల మరిన్ని ఉపయోగాలు మీకు జరుగుతుందండి.